అండి, welcome back to my channel. అందరూ బాగున్నారనుకుంటున్నానండి. ఇవాళ వీడియోలో మనకి ఇక వారాహి నవరాత్రులు మొదలవబోతున్నాయి కదా. అమ్మవారి చిత్రపటం లేదు లేదా విగ్రహం లేదు అనుకునే వాళ్ళందరికీ కూడా ఉపయోగపడే విధంగా చిన్న పసుపు వారాహి అమ్మవారిని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నానండి. మనం పసుపు గౌరిని చేసుకొని ఏ విధంగా అయితే పూజలు చేసుకుంటూ ఉంటామో అదే విధంగా పసుపు వారాహి అమ్మవారిని కూడా చేసుకోవచ్చు. అయితే కొంచెం విగ్రహంగాను చూపిస్తాను, అలాగే అందరూ అది చేసుకోలేని వాళ్ళకి కొంచెం చిన్నగా కూడా ఇలా చూపిస్తానండి. ఇక్కడ మామూలుగా మనం పసుపునైతే కొంచెం రోజ్ వాటర్ కానీ లేదా మామూలు వాటర్ కానీ వేసుకొని పసుపునైతే మరీ నీళ్ళు అనేది ఎక్కువ పోయకుండా కొంచెం ముద్దగా వచ్చేలాగా కలపండి, చూసుకుంటూ పోసుకోండి. మనకి పటం లేదని కానీ లేదా విగ్రహం లేదని కానీ బాధపడకుండా ఒక పక్క లలిత అమ్మవారి ఫోటో కానీ లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో కానీ పెట్టుకొని ఈ విధంగా పసుపు ఆ వారాహి అమ్మవారిని చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, పసుపుని మనం కోలగా ఇలా నిలువుగా చేస్తాం పసుపు గౌరీని అయితే. ఇక్కడ వారాహిదేవి అమ్మవారు వరాహ రూపంలో ఉంటారు కాబట్టి కొంచెం ఇలా పొడుగ్గా కిందకి వచ్చేలాగా చూసుకొని కొంచెం ఈ విధంగా మనకి తడి చేసుకుంటూ కూడా ఈ విధంగా చేస్తే చిన్న పసుపు వారాహి అమ్మవారు అయితే రెడీ అయిపోతారండి. ఇలా అమ్మవారి నోరు దగ్గర కూడా ఇలా వరాహ రూపానికి ఎలా ఉంటుందో అలా ఉండేలాగా చేసుకోండి. అలాగే చిన్న చిన్న పసుపు ముద్దలు తీసుకొని ఇలా చెవుల్లాగా ఉండేలాగా ఇలా పెట్టుకోండి. ఇలా పసుపు వారాహి అమ్మవారిని కూడా చేసుకొని ఈ నవరాత్రులు కూడా పూజ చేయొచ్చు. అయితే పసుపు వారాహి అమ్మవారు బ్రేక్ అయిపోతుంది కదా, పసుపు డ్రై అయిపోయిన తర్వాత మీకు డౌట్ రావచ్చు కదా, అది కూడా ఇక్కడ చెప్తాను నేను. ఈ విధంగా చెవులను అయితే పెట్టుకున్న తర్వాత కొంచెం కుంకుమతో కళ్ళు ఇలా బొట్టులాగా పెట్టేసుకుంటే అమ్మవారి రూపం మనకి వరాహ రూపంలో ఇలాగా పసుపు రూ వరాహి రూపంలాగా కనపడతారండి. నిరభ్యంతరంగా పసుపు రూపంలో అమ్మవారిని ఆరాధించవచ్చు. అయితే ఇలా డ్రై అయిపోతుంది అనుకున్నప్పుడు యాక్చువల్గా మనం ఒక చోట పూజకి పసుపు వారాహి అమ్మవారిని అలా పెట్టేశాము అని అంటే మీరు తొమ్మిది రోజులు పూజ చేసుకున్నా అసలు కదిలించకుండా ఉంటే ఎటువంటిగా విరిగిపోవటం కానీ ఏమవదండి. డ్రై అయిపోతుంది కానీ విరగటం కానీ ఆ బ్రేక్ అనేది కానీ అవరు అమ్మవారు. ఒకవేళ మీకు క్రాక్స్ లాగా వచ్చింది లేదా పసుపు వారాహి అమ్మవారు బ్రేక్ అవుతున్నారు అనుకున్నప్పుడు మంగళ శుక్రవారాలు కాకుండా అమ్మవారికి అక్కడ వరకు ఉద్వాసం చెప్పి వాటర్లో కలిపేసేయండి ఈ పసుపు ముద్దని. ఆ తర్వాత మళ్ళీ పసుపు ముద్దని చేసుకొని పెట్టుకోవచ్చు వారాహి నవరాత్రులు. అది నేను పూజా వీడియోలో నేను పూర్తిగా డీటెయిల్గా షేర్ చేస్తాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పిండితో చూపిస్తాను. ఇది ఆల్రెడీ వీడియో పెట్టిందే లేండి, నేను మరొకసారి ఇక్కడ చిన్న క్లిప్ యాడ్ చేస్తున్నాను, అందుకని కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. ఇక్కడ మైదాను అలాగే పసుపు రెండు కలిపి తీసుకున్నాను. అయితే ఈ వారాహి అమ్మవారు ఒక రెండు రోజులు అంతేనండి, ఎందుకంటే పిండి కలుపుతాం కదా, మనకి స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. అందుకబట్టి పసుపు వారాహి అమ్మవారు బెటరు. కానీ ఎప్పుడైనా ఒక్కరోజు అమ్మవారిని స్పెషల్గా అలంకరించుకొని పెట్టుకోవాలి కొంచెం విగ్రహంలాగా అనుకున్న వాళ్ళకైతే ఇలా బాగా యూజ్ అవుతుంది. ఒక బేస్ లాగా పెట్టుకొని అమ్మవారు కూర్చున్నట్టుగా ఈ విధంగా పసుపు అలాగే పిండి కలిపి కూడా చేసుకోవచ్చు అనమాట. మైదా పిండి మనం చిన్న చిన్న వినాయకుని చేసుకుంటాం కదండి వినాయక చవితికి, అలాగే పసుపు వారాహి అమ్మవారు అనమాట. కొంచెం విగ్రహం రూపంలో అమ్మవారు కూర్చొని ఉంటారు. ఇది పూర్తిగా చూడాలంటే నేను ఒక వీడియోలో అయితే షేర్ చేశాను, చూడండి, ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను. ఇక్కడైతే నేను పెయింట్ కూడా అమ్మవారి చీర జాకెట్ ఉన్నట్టుగా పెయింట్ కూడా వేసుకున్నాను. ఇదిగోండి, ఇలా తయారు చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఈ వారాహి అమ్మవారు అయితే వన్ ఆర్ టూ డేసేనండి, ఎందుకంటే మనకి పిండి కదా ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. సో తర్వాత తీసేసిన తర్వాత అమ్మవారిని వాటర్లో కలిపేసి మనం వినాయకుని ఎలా నిమజ్జనం చేస్తామో అలాగా వాటర్లో కలిపేసి ఆ వాటర్ని ఎక్కడైనా పచ్చని చెట్టు మొదట్లో పోసేయడం అది చేయాలి.
పిండి అన్న విషయం మాత్రం ఇది గుర్తుంచుకోండి. ఇలా వారాహిని చేసుకుంటే, అందుకనే పసుపు వారాహి అయితే చిన్నగా అందరూ కూడా ఈజీగా చేసుకోగలరు కాబట్టి అది స్టార్టింగ్ చూపించాను నేను. అలా చిన్నగా పసుపుతో చేసేసుకుంటే సరిపోతుంది. మనం నిలువుగా అయితే గౌరీదేవిని చేసుకుంటూ ఉంటాం, ఇట్లా వరాహ రూపం కాబట్టి ఇలాగ చేసుకుంటే స్టార్టింగ్ నేను చూపించినట్టుగా మీకు ఈజీ అవుతుంది. అయితే ఈ విధంగా పసుపు వారాహి అమ్మవారిని పెట్టుకుంటారు. అయితే విగ్రహం ఉన్న వాళ్ళు ఇలా అలంకరించుకుంటారని చెప్పి ఈ చిన్న వీడియోని షేర్ చేస్తున్నానండి. ఇక్కడ చూడండి, తమలపాకులతో అమ్మవారి అలంకరణ చూపిస్తున్నాను. మనకి తమలపాకులు అనేవి నిత్యం దొరుకుతూ ఉంటాయి కాబట్టి అమ్మవారిని మనం భక్తితో, అమ్మవారి అలంకార ప్రియురాలు, మనము ఆడవాళ్ళం ఎంత అందంగా అలంకరించుకోవాలని చూస్తూ ఉంటామో అదేవిధంగా అమ్మవారిని కూడా అంతే అందంగా భక్తితో అలంకరించి పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం పూజ చేసుకున్న సేపు కూడా నిండుగా ఉంటుందన్నమాట. ఇక్కడ అమ్మవారిని కూర్చోపెట్టుకోవడం కోసం నేను ఈ విధంగా ఒక ఇత్తడి బౌల్ని తీసుకుని ఇలా బోర్లించాను. అయితే హైట్ కోసం కూడా ఒకవేళ మీరు కొంచెం చిన్న విగ్రహ బాగా చిన్న విగ్రహాలు అనుకోండి, అప్పుడు ఇలా హైట్ పెడితే మీకు అమ్మవారు కరెక్ట్గా కూర్చున్నట్టుగా బాగా కనబడతారు. లేదంటే డైరెక్ట్గా కూడా పెట్టుకోవచ్చు ఒక ప్లేట్లో. ఇప్పుడు నేనైతే ఈ విధంగా తమలపాకులను అయితే తీసేసుకున్నాను. తీసుకొని తమలపాకుల్ని అమ్మవారికి మనం ముందు పవిటలాగా వేద్దామండి. ఇది చాలా చిన్న విగ్రహానికి కూడా మీరు అలంకరణ అనేది చేసుకోవచ్చు. ఇలా తమలపాకుల్ని ఇలా రోల్ చేయాలన్నమాట. మనం పవిటిలాగా వేస్తున్నాం కదా, ఎక్కడా కూడా మనం ఇప్పుడు డ్రెస్ అనేది వాడలేదు. అయితే రెడీమేడ్ డ్రెస్సులాగా ఉన్నాయి కూడా అమ్మవారికి ఎలా అలంకరించవచ్చో నేను షేర్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే పటాన్ని కూడా సూత్రాలు అవి వేసి ఎంత అందంగా అలంకరించవచ్చు అనేది నేను ఒక వీడియో అయితే షేర్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడైతే అమ్మవారికి ఈ విధంగా ఆ రోల్ చేసిన తమలపాకుని ఈ విధంగా పెట్టానన్నమాట. ఇలా ఒకవైపే పెట్టుకోవచ్చు, లేదా రెండు వైపులా కూడా, అంటే రెండవ భుజం కూడా కనబడకుండా అలా శారీ లాగా ఉండటం కోసం నేను రెండు వైపులా కూడా పెడుతున్నాను. ఆ విధంగా రోల్ చేసిన తమలపాకుని అలాగే పటాన్ని అలంకరించుకోవచ్చు, విగ్రహాలకి శారీస్ లాగా కట్టచ్చు, చిన్న క్లాత్తో కట్టచ్చు. ఇలా రకరకాలుగా అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారాల్లో అలంకరణ చేసుకోవచ్చండి ఇంట్రెస్ట్ ఉంటే కనుక. ఎందుకంటే మన ఇంటికి అమ్మవారు పూజలు అందుకోవడానికి వచ్చిందంటే అమ్మవారిని అంత అందంగా అలంకరించి పూజ చేసుకోవడం కూడా మంచిదే. కాబట్టి అలంకరణ తప్పులాగా అసలు ఫీల్ అవ్వద్దు. మనకు వచ్చినట్టుగా అమ్మవారి అలంకరణ అయితే చేసుకోవచ్చు. కాకపోతే అది నిండుగా చక్కగా అమ్మవారికి అందంగా ఉండేలాగా అలంకరించండి. ఇక్కడ తమలపాకులు జస్ట్ మూడు తమలపాకులతో కూడా ఈ విధంగా అలంకరించి పెట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, అలా జస్ట్ కొంచెం పెద్ద ఆకులు తీసుకున్నారంటే మూడే మూడు తమలపాకులు, పైన రెండు ఆకులు పట్టే ఫైవ్ తమలపాకులతో మీరు చక్కగా అమ్మవారిని అలంకరణ చేసేసుకోవచ్చు. నేనైతే కొన్ని ఎక్కువ ఆకులను అయితే వాడాను. ఇక్కడ మనం నేనైతే స్టార్టింగ్ వచ్చేసి మనం ఆంజనేయ స్వామికి మాల కట్టేటప్పుడు తమలపాకులు గుచ్చుతాం కదా, ఆ విధంగా తమలపాకుని టై చేసి అప్పుడు ఆ దారం సహాయంతో, ఆ థ్రెడ్ సహాయంతో నేను ఇక్కడ అమ్మవారికి శారీలాగా కట్టేస్తున్నాను అనమాట. మీరు స్టార్టింగ్ తమలపాకులు పెట్టేటైతే చిన్న డబల్ ప్లాస్టర్ అనేది ఏదైనా యూస్ చేసి అమ్మవారికి ఒకదానికొకటి ఆకు అతికించి మీరు అలా కూడా కట్టుకోవచ్చు. ఇదిగోండి చూసారా, జస్ట్ ఇలా కట్టేసుకుంటే సరిపోతుంది. ఒక ఫోర్ ఫైవ్ లీవ్స్తో మనకి అలంకరణ అయితే అయిపోతుంది. ఇంకా ఎక్కువ ఉంటే మీరు స్టెప్స్ వైజ్గా పెట్టుకుంటూ రావచ్చు. ఇక్కడ నేనైతే ఈ విధంగా అలంకరించేశాను.
చూసారు కదండి, అమ్మవారు చక్కగా పచ్చటి ఆకులతో అమ్మవారు చాలా అందంగా కనబడుతూ ఉంటారు. మీరు ఒకసారి అలా చేసి చూడండి, మీ పూజే మీకు చాలా కళ్ళకి నిండుగా ఉంటుందన్నమాట. ఎవరైనా చూసినా కూడా చాలా అమ్మవారిని ఆ దర్శనం చేసుకోవడమే అత్యంత అద్భుతంగా కూడా ఉంటుంది. నేను రీసెంట్గా అమ్మవారి దేవాలయాన్ని కూడా నేను నిన్నటి వీడియోలో షేర్ చేశానండి. కాకినాడలో ఉన్న దేవాలయం అది ఎక్కడ ఉంది ఏంటి అనేది నేను పూర్తిగా డీటెయిల్ ఆ వీడియోలో షేర్ చేశాను. నిజంగా వారాహి అమ్మవారి దర్శనం మన కాశీలోనే అవుతుందని అంటారు. అక్కడ దాకా వెళ్ళలేని వాళ్ళందరూ ఈ కాకినాడకు వెళ్తే సరిపోతుంది. సో కాబట్టి ఎవరైనా ఈ లోకల్లో కానీ చుట్టుపక్కల కానీ ఉన్నవాళ్ళు వెళ్తారన్నట్టుగా ఆ టెంపుల్ గురించి నేను పూర్తిగా వివరాలతో ఒక వీడియో అయితే నేను పెట్టున్నాను. ఒకసారి అలాంటి వీడియోస్ని మీరు సపోర్ట్ చేస్తేనే చాలా మంచిదండి. ఎందుకంటే మనము ఇదే అవటం కాదు, బాగుపడటమే కాదు, అవతల వాళ్ళు కూడా అలాంటి అటువంటి అమ్మ దర్శనం చేసుకొని వాళ్ళు కూడా ఫలితం పొందాలని కోరుకోవాలి. కాబట్టి అటువంటి వీడియోస్ని షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. అమ్మ దర్శనానికి వెళ్ళగలరు. ఆ టెంపుల్ అక్కడ ఉందని చెప్పి అందరికీ తెలియకపోవచ్చు కదా, అందుకని చెప్తున్నాను. చూసారు కదా, ఇక్కడ మీతో మాట్లాడుతూనే నేను ఈ అమ్మవారి అలంకరణ అయితే చూపించేశాను. డబల్ ప్లాస్టర్ పెట్టేసేసి ఒక్కొక్క ఆకు అలా పేర్చుకుంటూ వచ్చేసాను అనమాట. ఆ తర్వాత ఇక్కడ మనకి బ్యాంగిల్స్ వెతుక్కునే అతికించుకునే స్టోన్ లేస్ ఉంటుంది కదా, ఆ స్టోన్ లేస్ని ఈ విధంగా పెట్టాను. అలాగే ఈ ఆర్నమెంట్ కూడా నేను తయారు చేసుకున్నదేనండి. ఈ ఆర్నమెంట్ని వచ్చేసి ఈ విధంగా స్టిక్ ఆన్ చేసేస్తున్నాను. చక్కగా అమ్మవారు తమలపాకుల చీరతో అలాగే నగలతో అమ్మవారు అయితే రెడీ అయిపోయింది. కాసులతో నేను తయారు చేసుకున్న ఇదనమాట, అమ్మవారికి మెళ్ళకు తయారు చేసుకున్నాను. ఇది నేను ఎలా తయారు చేశాను అనేది సపరేట్గా మరొక వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్నవి నగలు మనకి విగ్రహాలకి అలాగే పటానికి కూడా రేపు వరలక్ష్మి వ్రతం రాబోతుంది కాబట్టి అప్పుడు కూడా అలంకరించుకోవచ్చు. చూడండి అమ్మవారు ఎంత నిండుగా ఉన్నారు అనేది, ఈ అలంకరణ ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. పసుపు వారాహి అమ్మవారిది మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అలంకరణ ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching.